Hi friends, అందరికీ నమస్కారం. Welcome to Ruchula Vanam. ఈరోజు మన ఛానల్లో Egg Keema Masala చేసి చూపించబోతున్నాను. ఈ కర్రీ దాబా స్టైల్లో చాలా రుచిగా ఉంటుంది. ఈ ఎగ్ కీమా చపాతీ, పుల్కాలోకి చాలా బాగుంటుంది. ఇంట్లోనే సింపుల్గా చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం రండి. ముందుగా మనం ఒక ఆరు గుడ్లని ఉడికించుకుని షెల్ రిమూవ్ చేసి ఇలా తీసుకోవాలి. ఈ గుడ్లను తురుముకోవాలి. ఒక గ్రేటర్ తీసుకుని ఇలా పెద్దగా ఉన్న దాంతో తురుముకోవాలి. సిక్స్ Eggs కూడా ఇలానే మంచిగా గ్రేట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుని దానిలో మూడు టేబుల్ స్పూన్ల oil, one teaspoon butter వేసుకుని బటర్ కరిగాక దానిలో కొద్దిగా దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, రెండు యాలకులు, ఒక బిర్యానీ ఆకు తుంచి వేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అవన్నీ ఫ్రై అయ్యాక దానిలో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. నేను ఇక్కడ మూడు మీడియం సైజ్ ఉల్లిపాయలను తీసుకున్నాను. తర్వాత నాలుగు పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మంచిగా ఫ్రై చేసుకోవాలి. Onions లైట్ బ్రౌన్లోనికి వచ్చాక దానిలో వన్ టీ స్పూన్ ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దానిలో టమాటా ముక్కలు వేసుకోవాలి. నేను ఇక్కడ నాలుగు మీడియం సైజ్ టమాటాలు తీసుకున్నాను. ఒకసారి కలుపుకొని మూత పెట్టి టమాటాలు మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇలా టమాటాలు మెత్తగా ఉడికాక దానిలో హాఫ్ టీ స్పూన్ పసుపు, one and half teaspoon కారం, రుచికి సరిపడినంత సాల్ట్, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసి అన్నీ కలుపుతూ ఒక నిమిషం వరకు ఫ్రై చేసుకోవాలి. తరువాత దానిలో తురుముకున్న ఎగ్స్ని వేసుకుని అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపాక దానిలో వన్ కప్ వాటర్ పోసి బాగా కలుపుకోవాలి. కర్రీ దగ్గరకు వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. తర్వాత వన్ టీ స్పూన్ కసూరి మేతి వేసుకుని హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, కొద్దిగా కొత్తిమీర వేసుకుని బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి, ఎమ్మీగా ఉండే egg keema masala curry ready అయిపోతుంది. చపాతీ పుల్కాలోనికి సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. దాబా స్టైల్లో Egg Keema Masala ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి కమెంట్స్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. రుచులవనం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం.